ఏదన్నా
ఐటీడీఏలకు నిధులు ఏటా ఒక్కో పీఓకు ముప్పై కోట్లు చొప్పున నూట ఇరవై కోట్ల అలికేషన్ సర్కారు ఓకే. గిరిజన సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు వినియోగం. ఎన్నికలు అయ్యాక పెట్టే పూర్తి స్థాయి బడ్జెట్లో కేటాయింపులు.
news ఉన్నా మళ్ళీ
పదేళ్లుగా ఐటీడీఏలకు పైసా ఇయ్యని గత బీఆర్ఎస్ సర్కార్.
ఐటీడీఏలకు నిజాం షుగర్లు గేట్లు త్వరలో ఓపెన్, తెరుచుకోనున్న బోధన్ ముత్యంపేట ఫ్యాక్టరీలు.
ఐటీడీఏలకు ఇవ్వలే.
వన్ టైం సెటిల్మెంట్ కింద పాత బకాయిల చెల్లింపునకు బ్యాంకర్లు ఓకే. నలభై మూడు కోట్ల విడుదల చేసిన ప్రభుత్వం. పరిశ్రమల పునరుద్ధరణకు జనవరిలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. చర్చలతో బ్యాంకులు ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం. ఇక ఏదున్నా సరే నిగార్ష్ నిజాం షుగర్స్ ఫ్యాక్టరీలను ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేస్తేనే ఉపాధి కలుగుతుంది.
కార్మికులందరూ కూడా అక్కడ ఉపాధి కలుగుతుంది. అక్కడ మన పేపర్ ఫ్యాక్టరీ ఇక్కడ కూడా మన కమలాపురం ఏటూరు నాగారం దగ్గర కమలాపురంలో కూడా పేపర్ ఫ్యాక్టరీ ఒక నలభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి ఫ్యాక్టరీ అది.
కా కమలాపురం అవును, చాలా వరకు పరిశ్రమ మూతపడుతుంది.
నలభై ఏళ్ళ చరిత్రనా ఊరు కాదు, ఆ మండలం మొత్తం కాలైపోయిందాడ.
అంతే.
ప్రజలు బతుకుదెరువు కోసము కంపెనీ బంద్ అయిపోయిందని చెప్పి ఆశలు. అయితే గతంలో అక్కడికి పోయినటువంటి మంత్రి ఇప్పుడు మన సీతక్క సీతక్క కూడా ఏం చేసిందంటే తెరిపిస్తాం మేము, ఖచ్చితంగా తెరిపిస్తాం అన్నదాడ.
సీతక్క అవును,
ఇది ఎట్లనైనా తెరవాలి అని చెప్పేసి అన్నారు. బీఆర్ఎస్లో అప్పుడు కేసీఆర్ కూడా ఏం చేశాడు, ప్రతిపక్షాలు చెప్పేది ఏంది, ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఏమెరక మనం తెరిపిస్తాం, అది మేము ఉన్నాం ఎందుకు, ఖచ్చితంగా తెరుస్తామని చెప్పి పదిహేళ్ళు గడిపిండే.
అట్లానే పది సంవత్సరం గడిపిండు.
పదిహేళ్ళు గడిపితే అక్కడున్నోళ్ళు పిల్లల చదువుల కోసం ఇబ్బందులు పడ్డాడు, ఆరాట పడ్డాడు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడ్డాడు. కాలనీ కాలనీ కాదు మండలమే ఖాళీ అయిపోయింది ఆడ ఏటూరు నాగారంలో.
అవును అవును.